ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అందరి చూపు ఆ నియోజకవర్గం పైనే ఉంటుంది. అన్ని చోట్ల అభ్యర్థులను అనౌన్స్ చేసినా ఆ ఒక్క సీటు విషయంలో మాత్రం గప్చుప్ అంటుంది టీడీపీ. అక్కడేమో అరడజను మంది టికెట్ కోసం క్యూలో ఉన్నారు. అయితే మొన్నటి వరకు జనసేన టికెట్ పై ఆశలు వదిలేసుకున్న వారు ఇప్పుడు తమకేనని తెలియడంతో పోటీ పడుతున్నారు. మరి ఉన్న నేతల్లోనే ఒకరికి టికెట్ ఇస్తారా లేక అధికార పార్టీ నుంచి ఎవరైనా వస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఆ ఒక్క సీటు ఇంకా ఎందుకు క్లారిటీ ఇవ్వట్లేదు? సిద్ధా తిరిగి వస్తారా? అందుకే పెండింగ్ లో పెట్టారా? దర్శిలో టీడీపీ టికెట్ సస్పెన్స్ అది ఇప్పుడు టీడీపీ తమ్ముళ్లని తెగ ఊరిస్తుంది. దర్శి సీటు పశ్చిమ ప్రకాశం జిల్లాలో కీలకమైన దర్శిలో రెండు ప్రధాన పార్టీలకు బలమైన కేడరుంది. ఓసారి ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యే మళ్లీ గెలవరన్న సెంటిమెంట్ 6 దశాబ్దాలుగా కంటిన్యూ అవుతుంది అక్కడ. ఎందుకంటే ప్రతి ఎన్నికల్లోనూ కొత్త ఎమ్మెల్యేని ఎన్నుకోవడం ఈ నియోజకవర్గంలో ఆనవాయితీగా వస్తుంది. అప్పుడెప్పుడో 1955, 1962 ఎన్నికల్లో దిరిశెల వెంకటరమణారెడ్డి మాత్రమే 2 సార్లు గెలిచారు. ఆ తర్వాత ఎంతమంది వచ్చినా సింగిల్ టైపే. 2019లో దర్శిలో గెలిచిన వైసీపీ ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని మాజీ ఎమ్మెల్యేకు టికెట్ ఇచ్చింది. నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండటంతో పొత్తులో దర్శి సీటు జనసేన కేటాయిస్తారని టీడీపీ శ్రేణులు భావించారు. అయితే జనసేన దర్శి సీట్ని వద్దనుకోవడంతో టీడీపీ నేతల మధ్య టికెట్ ఫైట్ మొదలైంది. ఆశావాహులతో పాటు కొత్త నేతలు కూడా పోటీ పడి దర్శి సీటు కోసం కర్చీఫ్లు వేస్తున్నారట. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని వైసీపీ అభ్యర్థిగా ప్రకటించింది. అయితే టీడీపీ నుంచి చివరికి బరిలో ఉండేది ఎవరన్నదే ఇంకా సస్పెన్స్ గా మారింది. టీడీపీ ఆవిర్భావం నుంచి దర్శిలో 10 సార్లు ఎన్నికలు జరిగితే 5 సార్లు టీడీపీనే గెలిచింది. 3 సార్లు కాంగ్రెస్, ఒకసారి ఇండిపెండెంట్, పోయినసారి వైసీపీ దర్శిలో జెండా ఎగరవేశాయి. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి మద్దిశెట్టి వేణుగోపాల్ గెలిచారు. ఆ ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన కదిరి బాబురావు తర్వాత వైసీపీలో చేరిపోయారు. 2014లో టీడీపీ నుంచి గెలిచిన సిద్ధా రాఘవరావు 2019లో టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోగానే వైసీపీ గూటికి చేరారు. దీంతో దర్శిలో టీడీపీకి గట్టి నాయకత్వం లేకుండా పోయింది. 2014లో టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసిన సిద్ధా రాఘవరావుకు జనసేన మద్దతు ఇవ్వడంతో టీడీపీ సునాయాసంగా గెలిచింది. ఈసారి కూడా ఈ సమీకరణాలతోనే జనసేన పార్టీ దర్శి సీటు కోరుతోంది. అయితే చివరికి జనసేన సీటు వదులుకోవాల్సి రావడంతో టీడీపీ నేతలు టికెట్ కోసం పోటీ పడుతున్నారు. టీడీపీ నుంచి అనూహ్యంగా మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు పేరు వినిపిస్తోంది. ప్రస్తుతం వైసీపీలో ఉన్న సిద్ధా టీడీపీలోకి తిరిగి వచ్చే ప్రయత్నంలో ఉన్నారని సమాచారం. టీడీపీ ఒంగోలు అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట కూడా దర్శిలో సిద్ధా అయితే బాగుంటుందని టీడీపీ అధిష్టానానికి సూచిస్తున్నట్లు చెప్తున్నారు. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, టీడీపీ నుంచి సిద్ధా రాఘవరావు పోటీ చేశారు. 2019 ఎన్నికల్లో దర్శిలో ఆ ఇద్దరు పోటీకి దూరమయ్యారు. కుటుంబ కారణాలతో బూచేపల్లిలో పోటీకి దూరంగా ఉంటే ఒంగోలు ఎంపీ సీట్కి పోటీ చేయవలసి రావడంతో సిద్ధా రాఘవరావుకి దర్శి నుంచి పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. సిద్ధా టీడీపీకి వస్తే వచ్చే ఎన్నికల్లో మరోసారి ఆ ఇద్దరి కాంబినేషన్ దర్శిలో రిపీట్ అయ్యేలా ఉంది. టీడీపీలో చేరేందుకు మాజీ మంత్రి చేస్తున్న ప్రయత్నాలతోనే దర్శి టికెట్ పెండింగ్ లో పెట్టారని తమ్ముళ్లు గుసగుసలాడుతున్నారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.